హలో అందరికీ, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో దోశ పిండితో అయితే బొండాలను అయితే చేసి చూపించబోతున్నానండి. అందులోనికైతే టమోటా చట్నీ కూడా చేస్తున్నాను. చూసారా ఎంత బాగా వచ్చాయో. మనం అప్పటికప్పుడు కారంగా ఏమైనా తినాలనిపించినప్పుడు ఈ విధంగా దోశ పిండితో బోండాలు చేసుకొని టమోటా చట్నీ చేసుకున్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా క్రిస్పీగా అయితే కూడా వస్తాయి ఈ బోండాలు అయితే. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దోశ పిండిని అయితే వేసుకోవాలండి. నేను ఇక్కడైతే రెండు కప్పుల వరకు దోశ పిండిని అయితే తీసుకున్నాను. ఇందులోనికి సన్నగా కట్ చేసుకున్నటువంటి ఒక అరకప్పు అయితే ఆనియన్స్ని వేసుకోవాలి. ఒక ఐదారు పచ్చిమిర్చీలు కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అదేవిధంగా రుచికి సరిపడైతే సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడైతే సన్నగా కట్ చేసుకున్నటువంటి కొంచెం కొత్తిమీర, కావాలనుకుంటే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవచ్చు. పిండి అయితే కొంచెం గట్టిగా ఉందని అనిపిస్తే కొన్ని అయితే వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. చూసారా, నాకైతే కొంచెం లూజ్ అయింది. మరొక గంట అయితే పిండి కూడా వేసుకున్నాను. ఈ విధంగా వేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలండి. ఇప్పుడైతే డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ అయితే వేడి చేసుకోవాలి. కొంచెం పిండి వేసి చూసామంటే బాగా పొంగుతూ వచ్చిందంటే సరిపోతుందండి. ఇప్పుడైతే మనం కలుపుకున్నటువంటి దోశ పిండిని అయితే చిన్న చిన్న బొండాలుగా అయితే ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే వీటిని అయితే మనం ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లోపల నుంచి బాగా కుక్ అవుతాయండి. ఈ విధంగా అతుక్కున్నట్టుంటే కమ్మీతో కానీ లేదంటే గరిటెతో కానీ అలా అన్నామంటే ఈజీగా అయితే విడిపోతాయండి. ఈ విధంగా రెండు వైపులా తిప్పుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుంది. ఇదే ప్రాసెస్లో మిగిలిన పిండితో కూడా మనమైతే దోసపిండి బోండాలను అయితే వేసుకోవాలండి. ఈ బోండాలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. ఆయిల్ కూడా ఎక్కువైతే ఏమీ లాగవు. వీటిలోనికి టమాటా చట్నీలో అయితే నంచుకొని తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటాయి. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చాయో బోండాలు అయితే. ఇందులోనికైతే టమాటా చట్నీ ఎలా చేసుకోవాలో చూపించేస్తాను రండి. ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఇందులోనికి ఒక పెద్ద ఉల్లిపాయనైతే కట్ చేసుకొని వేసుకోవాలి. అదేవిధంగా ఒక పెద్ద టమాటాను కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకోవాలి. రుచికి సరిపడు సాల్ట్ని అయితే వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా అయితే మిక్సీ పట్టుకోవాలండి.
ఈ విధంగా మెత్తగా అయితే రుబ్బుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత పోపు అయితే వేసుకోవాలండి. ఈ విధంగా పోపు బాగా చిటపటలాడిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని, కరివేపాకు ఫ్రై అయిన తర్వాత మనం రుబ్బుకున్నటువంటి టమోటా ఆనియన్ పేస్ట్ని అయితే వేసుకోవాలి. ఒక రెండు మూడు స్పూన్లు వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా బాగా ఒక రెండు నిమిషాలు మరిగించుకున్నామంటే సరిపోతుంది. ఈ విధంగా సర్వ్ చేసుకొని ఒక కప్పులోకి అయితే బోండాలను అయితే వేసుకొని తిన్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మీకు కానీ నచ్చితే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చిందంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అంతేనండి ఇవాల్టి వీడియో. Thanks for watching.